అలా కొన్నాళ్ళకి అమ్మక రోజు సడన్ గా మీ ఫోటో చూపించింది అందరూ కలిసి జాతకాలు కుదిరాయని పెళ్లి ఫిక్స్ చేసేసారు నేను ఓకే ఇప్పుడు అర్జున్ ఆర్ సో రియల్ నీకు మనసులో ఏదనిపిస్తే అదే చెప్తావు అందరికి నచ్చినట్టుంటావు నేను నెవర్ మిస్ చేసుకుంటారు చెప్పు నీకొక చెప్పన మన పెళ్ళయిన తర్వాత మన ఇద్దరికి గొడవలు అస్సలు రావు ఎందుకో తెలుసా ఎందుకు నువ్వు అసలు మాట్లాడితే కదా బాస్ భయ్యా నీ ప్లేట్ పానీపూరి ట్రై చేయొచ్చుగా సరిపోయింది చిన్నప్పటి నుంచి హ ఇట్స్ నాట్ అట్ ఆల్ హైజీనిక్ యూ నో ఫోర్ డేస్ అయినా వాటర్ కూడా చేంజ్ చేయరు ఫుడ్ క్వాలిటీ సర్వీస్ ఫోర్టీన్ పర్సెంట్ కూడా లేదు ఇది తింటే కోల్డ్ ఫీవర్ ఇన్ఫెక్షన్ ఏదైనా రావచ్చు ఇప్పుడు నన్ను ఇంచేమంటావు కింద పడే సీరియస్లీ ఇంకొకటి థ్యాంక్ యూ వెళదామా జననీ నా ఫోటో మీ మదర్ నీకు చూపించిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి వెళ్ళాయాక చెప్తాను ఏంటి అర్జున్ అతని పేరు శివ స్టార్టింగ్ లో ఇద్దరం ఫ్రెండ్షిప్ అనే అనుకున్నాం వర్షయం పెరిగాక ప్రపోజ్ చేశాడు ఓకే చెప్పాను అందరిలాగే అప్పుడప్పుడు గొడవ పడేవాళ్ళం గొడవలు ఎక్కువ అయ్యేసరికి విసిగిపోయాను రీసెంట్ గానే నీ పాస్ట్ గురించి నేను అడగను అర్జున్ నువ్వు అడగకపోవచ్చు కానీ నేను చెప్పాలిగా చిన్న చిన్న తోనే స్టార్ట్ అయింది ఓ రోజు పెద్ద గొడవై ఇంకా నా వల్ల కాదని చెప్పేశాను తుమ్మితే తప్పు దగ్గితే తప్పు ఇలా ఉండు అలా నడుచుకో ఆఖరికి తినేటప్పుడు కూడా అర్జున్ కాళ్ళు చేతులు కట్టిపడేసి నీ మెడలో తాళి కట్టనా అంటే ఎలా ఉంటుంది చెప్పు మినిట్స్ నువ్వు ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి ఇప్పటికీ మా నాన్న ఏం తినాలో ఎప్పుడు తినాలో కూడా మా అమ్మాయి డిసైడ్ చేస్తుంది మా అమ్మ కట్టుకునే శారీస్ అన్నీ మా నాన్నే సెలెక్ట్ చేస్తారు నీకు విషయం చెప్పనా మనల్ని సాధించే హక్కు కేవలం ప్రేమించిన వారికే ఉంటుంది అల్టిమేట్గా మనం ఎవరి కోసం మారుతున్నామో ఆలోచిస్తే ఏ ప్రాబ్లం ఉండదు సింపుల్ పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్లకి ఉండే కన్ఫ్యూజనే ఇది తర్వాత ఏమైంది సో మచ్ నిన్న మనం మాట్లాడుకున్నదంతా మన మనిషికే అనుకుంటా రాత్రంతా నువ్వు చెప్పిందే ఆలోచించాను మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోయాయి నిన్న తను కాల్ చేశాడు మాట్లాడేసుకుందాం थिंक व्यू ए गुड नाव अर्थं कल सारी अर्जुन చాలా సింపుల్ గా చెప్పింది కాన్ను ప్రాబ్లం అక్కడే స్టార్ట్ అయింది పెళ్ళా అయిపోయిందనే దానికన్నా చుట్టూ ఉండే వాళ్ళు మాట్లాడే మాటలే నన్ను ఎక్కువగా బాధ పెట్టే ఇరవై ఆరేళ్ల నా జీవితంలో నేను ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లం ఇదే ఆ సిచ్యువేషన్కి ఎలా హ్యాండిల్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు ఐ పెయింటింగ్ టు డిప్రెషన్ హలో అర్జున్ బిల్డైపోయిందని ఫీల్ అవకరా మన చుట్టాల్లోనే చాలా మంది అమ్మాయిలు ఉన్నారు మంచి సంబంధం చూసి సెట్ చేసేద్దాం ఏమంటావ్ రా సారీ సార్ నేనే అర్జున్ కి పెళ్ళవదు అని ఆట పట్టిస్తూ వచ్చేదాన్ని నిజంగా ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఐ ఫీల్ సో గిల్టీ ఒకే ఒక్కసారి అర్జున్ ని కలిసిపోవని చెప్పి అర్జున్ కూల్ గా విను అర్జున్ ఇంటికొచ్చిన వాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా జరిగిందిరా ఈ పెళ్లి జరగకపోవడమే మంచిది నీకాదు ఆ అమ్మాయికి ఇంత చిన్నదానికి నువ్వు ఇలా లైఫ్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి వాటన్నిటిని ఎలా హ్యాండిల్ కాదు అలాగే ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి పిల్ల పెళ్లి అన్నారు అప్పుడు చెప్తా వసంతి కంగారు పడకు నేను హాస్పిటల్ వచ్చేసాను వాడిక్కడే ఉన్నాడు టెరస్ మీద కెఫేకి రమ్మన్నాను ఇన్నేళ్ల మా ఫ్రెండ్షిప్లో మీ అమ్మ ఇంతలా ఇప్పుడే చూస్తున్నాను ఇంత నువ్వెనిమిదేళ్లప్పుడు ఎవరితో మాట్లాడట్లేదని మీ అమ్మ కంగారు పడిదే హాస్పిటల్ కి తీసుకొచ్చింది ఈ రోజేమో నువ్వు చాలా ఎక్కువ మాట్లాడేసేవని బాధపడుతుంది వెంటనే అన్ని మర్చిపోవాలంటే కొంచెం కష్టమే అలా అని పదే పదే గుర్తు చేసుకుని ఎలా జస్ట్ టూ మంత్స్ పరిచయం కదా ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నా అందరు నన్ను అడుగుతున్నారు డాక్టర్ రెండు వారాల్లో రెండు నెలలో రెండు సంవత్సరాలు పాయింట్ అది కాదు నేను సిన్సియర్ గానే ఉన్నాను వదిలేండి ఆ పెయిన్ నాకు మాత్రమే తెలుసు చెప్పిన అర్థం కాదు ఫస్ట్ టైం నువ్వు చూస్తున్నా ఇదంతా టెంపరీ అని మర్చిపోకు ఇలా జరిగిందని బాధపడుతూ టైం వేస్ట్ చేసుకోలేం కదా కావాలనే కొన్ని విషయాలు మర్చిపోవాలి జస్ట్ కీప్ యువర్ యూర్సెల్ నేను ఒంటరితనంలోనే బతుకుతున్నాను డాక్టర్ మీరు నాకు అర్థం అవుతుంది బట్ నేను ఏం చేద్దామని ట్రై చేసిన మళ్ళీ మళ్ళీ జననీతో పరిచయం అయినప్పటి నుంచి జరిగినవన్నీ అదే పనిగా గుర్తొస్తున్నాయి నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు మైండ్ అంతా నెగటివ్ గానే ఉంది డాక్టర్ పాజిటివ్ గా ఉంటే నా దాకా వచ్చేవాడవే కాదు అర్జున్ నేను ఇప్పుడు ఎంత చెప్పినా నువ్వు వినే పరిస్థితుల్లో లేవు నీకు ఇప్పుడు కావాల్సింది నా అడ్వైస్ కాదు వేరే ఎటైనా వెళ్ళి రావచ్చుగా వై డోంట్ యూ మీట్ సమ్ న్యూ పీపుల్ డూ సమ్ సోల్ సర్చింగ్ డాక్టర్ నాకు ట్రావెలింగ్ అంటేనే అసలు సెట్ అవదు సరే తర్వాత తిరిగిగా మాట్లాడుకుందాం నైట్ నువ్వు ఇక్కడే ఉండు నేను రౌండ్స్కి వెళ్ళొస్తాను యా టూ మినిట్స్ అల్ బిదేర్ అర్జున్